బాలయ్య బాబు గారి సినిమా గురించి చెప్పాలంటే వారి పర్మిషన్తో ఒకే ఒక ముక్క చెప్తాను. సింహం గర్జిస్తే ఏనుగు కుంభస్థలం బద్దలు కావాల్సిందే. బాలయ్య బాబు అభిమానులు స్పందిస్తే బాక్స్ ఆఫీస్ బద్దలు కావాల్సిందే. ఆ అభిమానులు స్పందించేలాగా చిత్రాన్ని మలిచినటువంటి డైరెక్టర్ సత్యదేవ్ గారు తొలి ప్రయత్నంలోనే ఒక మంచి విజయాన్ని అందుకున్నారు. అలాగే వారికి సహాయ సహకారాలు అందించి మంచి ఇన్పుట్ ఇచ్చినటువంటి మిగతా టెక్నీషియన్లందరికీ కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షకులందరూ ఈ సినిమాను అద్భుతంగా ఆదరించారు. వాళ్ళందరికీ కూడా నేను ఈ సక్సెస్ మీట్ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కొత్తదనాన్ని ఎప్పుడూ తెలుగు ప్రేక్షకులు ఆస్వాదించారు అనే దానికి ఈ Lion ఉదాహరణ. ఒక లెజెండ్ అనే ఒక బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత ఒక కొత్త డైరెక్టరు, ఒక కొత్త ప్రొడ్యూసర్ని ఒక బిలీవ్ చేసి మాకు ఈ అవకాశం ఇచ్చారు Balakrishna గారు. ఆ లెజెండ్ ఇమేజ్ మామూలు ఇమేజ్ కాదు తెలుసు. ఈరోజు సిక్స్టీయత్ వీక్ ఈరోజు ఒక సెన్సేషనల్ క్రియేట్ చేసింది. వన్ ఇయర్ అది థియేటర్లో రన్ అయింది ఎమ్మిగనూరులో. అలాంటి సినిమా తర్వాత ఒక హ్యూజ్ ఇమేజ్ ఉన్న ఒక స్టార్ హీరో Balakrishna గారు మమ్మల్ని ఇద్దరిని నమ్మి ఈ అవకాశం ఇచ్చి ఈ ప్రాజెక్ట్ని మా చేతిలో పెట్టారు. ఇదేంటంటే ఆయన అంటే ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ అండి. ఎక్స్పెరిమెంటల్ అనేది బాల బాలయ్య బాబు గారికి కొత్త ఏం కాదండి. ఒక సినిమా ఒక ఒరవడలో వెళ్ళిపోతున్నప్పుడు తక్కువని ఒక ఆదిత్య త్రిష్ణ సైన్స్ ఫిక్షన్ సినిమా చేశారు ఆయన. ఇలా వేరే ఒక ఒరవడలో వెళ్ళిపోతున్నప్పుడు ఒక భైరవ దీపం ఒక జానపద చిత్రం చేశారు ఆయన. ఇట్లా ఎక్స్పెరిమెంట్లు ఎప్పుడైనా చేస్తూనే ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ప్లే చేస్తూ ఉన్నారు. ఇది ఆయనే కాదండి, మన పెద్ద ఆయన ఎన్టీ రామారావు కూడా ఎన్నో వైవిధ్యమైన క్యారెక్టర్లు చేశారు. ఇవి ఆయన ఇన్స్పిరేషన్తో ఆయన కూడా అద్భుతమైన క్యారెక్టర్స్, డిఫరెంట్ క్యారెక్టర్స్ ఆయన చేస్తూ వచ్చారు. అట్లా నేను ఈ ఈ కథ నరేట్ చేసినప్పుడు ఆయన అన్నారు, ఇది కొత్తగా ఉంది ఈ క్యారెక్టరు, ఒక పర్ఫార్మెన్స్ బేస్ క్యారెక్టరు, ఇది నేను చేస్తాను, లెజెండ్ ఇమేజ్కి భిన్నంగా ఉంటుంది ఇది అని ఎంతో తపనతో, ఎంతో డెడికేషన్తో ఈ Lion సినిమా ఈ స్క్రిప్ట్ని ఆయన చేశారు.
ఈ మా Lion సినిమాని ఆదరిస్తున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులకు మరియు మా నందమూరి అభిమానులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉందండి. నాకు ఫస్ట్ ఈ అవకాశం ఇచ్చిన లెజెండ్ తర్వాత ఈ అవకాశం ఇచ్చిన ఇవ్వడం అనేది చాలా సంతోషం. ఇచ్చిన తర్వాత ఒక అభిమానిగా ఆయనతో సూపర్ హిట్ కొట్టడం అనేది నాకు నిజంగా చాలా ఆనంద, చాలా గర్వంగా ఉంది. ఈరోజు సినిమా రిలీజ్ అయిన నెక్స్ట్ రోజు హీరో గారిని కలిస్తే హీరో గారు మీకు సినిమా ఒక మంచి సినిమా చేశారు, చాలా బాగా తీశారు, చాలా బాగా లావిష్గా తీశారని చెప్పి మీకు మంచి పేరు వచ్చిందని చెప్పి మా హీరో గారు అభినందించడం నాకు జీవితంలో మర్చిపోలేని విషయం.
రామాంజనేయులు గారి సారథ్యంలో నిర్మించిన Lion చిత్రం ఈ యొక్క ఆత్మీయ విజయోత్సవ సభకు విచ్చేసిన మా మొత్తం చిత్ర బృందానికి, సాంకేతిక నిపుణులకి అయితేనేమి అందరికీ, నటీనటులకి, అలాగే శ్రేయోభిలాషులకు, కళా కళాభిమానులకు, కళాపోషకులకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉందండి ఈరోజు మేము తలపెట్టిన ఈ యజ్ఞం ఒక కొత్తదనాన్ని, అంటే ఒక లెజెండ్ చిత్రం తర్వాత ఒక సింహ లెజెండు చిత్రాల తర్వాత ఎటువంటి చిత్రం చేద్దామా అని నాలో నేను సంఘర్షణ పడుతున్న సమయంలో ఈ సినిమా అంటే ఇప్పటిది కాదు, ఇప్పుడు ఇప్పటికి పుట్టుకొచ్చింది కాదు కథ, ఇప్పుడు ఐదారేళ్ల నుంచి మా దర్శకులు సత్యదేవ గారు ఆ కథ నాకు వినిపించడం, అదే తిరిగి తిరిగి నా మస్తిష్కంలో మెదలడం, ఆయన్ని నాకు మళ్ళీ గుర్తొచ్చినప్పుడల్లా మధ్య మధ్యలో ఆయనకి నేనే ఫోన్ చేయడం, అలా అంటే సంకల్ప బలీయం అంటాం. ఏదన్నా మన సంకల్ప బల బలీయంగా ఉన్నప్పుడు ఇక మనం ఎవరికి మనం ఏమి ఆ దేవుళ్ళు కానీ ఎటువంటిది మనం విజయాల్ని మనం కానీ ముహూర్తాలు కానీ అవన్నీ కూడా సంకల్ప బలీయం ముందు దిగదుడిపే నా దృష్టిలో. అటువంటి మంచి సంకల్ప బలీయంతో ప్రారంభించిన చిత్రం, నిర్మించిన చిత్రం ఈ Lion. అటువంటి చిత్రానికి మరి మా నిర్మాత రుద్రపాటి రమణరావు గారు ఏదో సినిమా మీద పిచ్చి కాదు, సినిమా మీద మక్కువతో, అంటే ప్యాషన్, నాతో సినిమా తీయాలని ఒక అభిమానిగా ఆయన ముందుకు రావడం, వెంటనే ఆయనలో ఉన్న ఆ ఉత్సాహాన్ని, ఆయనలో ఉన్న ఒక కొత్తదనాన్ని నేను అన్నాను ఆయనతో, ముందు ఈ కథ వినండి, మీరు కథ విన్నాక మీరు నిర్ణయం తీసుకోండి, ఆ తర్వాత ఇది కాదంటే ఇంకో సినిమా చేద్దాం అన్నాను. విన్న వెంటనే ఒక అభిమానిగా ఆయన స్పందన అంటే చాలా బాగుంది, కొత్తగా ఉంది బాబు, మీకు డెఫినెట్గా మంచి కొత్త సినిమా అవుతుంది అన్నప్పుడే, ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడే నాకు అనిపించింది తప్పకుండా ఈ చిత్రం ముఖ్యంగా ముందుగా నా అభిమానులు వాళ్ళని నిరాశపరచదు, అలాగే ప్రేక్షకులు అంత భారీ సినిమాలు చేశాక ఎటువంటి సినిమా చేస్తే బాగుంటుందా అన్న ఒక సంఘర్షణలో ఉన్న నాకు తప్పకుండా ఆ నాన్నగారి స్ఫూర్తితో ఏదైతే ఆయన ఎప్పుడు కొత్తదనాన్ని అందిస్తూనే ఉన్నారు మొదటి నుంచి. అలాగే ప్రేక్షకులు వాటిని ఆదరిస్తూనే ఉన్నారు. అంటే మనం ఇవ్వడంలోనే లోపం ఉండాలి, ఎదురుంటే మనం ఇవ్వకపోతే లోపం మనలో ఉండాలి తప్పితే ప్రజలు ఎప్పుడు, ప్రేక్షకులు ఎప్పుడు కొత్తదనాన్ని ఆదరిస్తారు అన్నది సింహ కానివ్వండి, మన లెజెండ్ కానివ్వండి, ఈనాడు ఈ Lion చిత్రంతో కానివ్వండి నిరూ నిరూపించబడ్డది అని సభాముఖంగా తెలియజేస్తారు.